సమస్యలన్నీ అన్ని విన్న తర్వాత కూడా ముఖ్యంగా చొరవ తీసుకుని ఈ రోజు దాదాపు ఒక పన్నెండు కోట్లు పదిహేను కోట్లు మూడు కోట్లు ఎక్కువ అంటే ఈ మీటింగ్ ఖరీదు మీ అందరికీ జిల్లాలో పెద్ద కార్యక్రమం అయిపోద్ది కానీ మన పంచాయతీ మీద ఎంత అంటే మీరు ఇంత ప్రేమగా వచ్చారు అందుకని ఆ పన్నెండు కోట్లు నుంచి ఒక పదిహేను కోట్ల రూపాయలు పదిహేను కోట్లు ఓవరాల్ గా మీరు అడిగిన పనులన్నిటికీ కూడా కలిపి ఆ గ్రామ అభివృద్ధి పనుల కొరకు పదిహేను కోట్లు మంజూరు చేయడం జరిగింది మీరు అడిగిన ప్రతిదానికి ముందుకు తీసుకెళ్తా ఉన్నాం దీంతో పద్నాలుగు సిసి రోడ్లు నాలుగు డ్రైన్స్ ధోబీ ఘాటు బస్ షెల్ట్ స్కూల్ కాంపౌండ్ వాల్ ట్యాంక్ పునరుద్ధరణ నీటి కాలువల డీసిల్టింగ్ సిల్టింగ్ శ్మశాన రెండు శ్మశాన వాటిక సదుపాయాలు మరి అన్ని చెప్పినన్నిటికీ పదిహేను కోట్లు మనకి మీకు మంజూరు చేస్తున్నాం దీనికి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారికి మనస్ఫూర్తిగా ఆ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం అలాగే అధికారులు ఆ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటాను ఈ కార్యక్రమంలో పాల్గొన్న కింజరపు అచ్చెన్నాయుడు గారికి టెకల శాసనసభ్యులు గౌరవ మంత్రివర్యులు అలాగే పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శిశుభూషణ్ గారి సార్ కోరం మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను అలాగే శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ శ్రీ స్వప్నిల్ దిన్కర్ పుడ్కర్ గారికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే పంచాయతీరాజ్ కమిషనర్ శ్రీ కృష్ణదేజ గారికి అలాగే ముత్యాల రాజు గారు ఏపీ స్టేట్ ఇన్స్టిట్యూట్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను శ్రీ షణ్ము కుమార్ గారికి ఉపాధి హామీ పథకం సంచాలకులు స్వచ్చంద్ర కార్పొరేషన్ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ అనిల్ కుమార్ రెడ్డి గారికి ఇంజనీరింగ్ చీఫ్ పంచాయతీరాజ్ శాఖ నాయక్ గారికి ఇంజనీరింగ్ చీఫ్ గ్రామీణ నీటి సరఫరా శాఖ శ్రీమతి గాయత్రి గారికి ట్రావెల్స్ గ్రామ సర్పంచ్ సరళన బాలకృష్ణ గారికి సో వారికి నమస్కారాలు తెలియజేయండి డబ్బులు ఇవ్వగలిగాను కానీ నేను మీ నుంచి ప్రత్యేకించి ఈరోజు కోరుకుంటుంది మన ఊరు అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు మనం రోడ్లు కట్టగలం లేదంటే కాంపౌండ్ వాళ్ళు కట్టగలం కానీ ఆకతాయిల్ని నిలువరించాలంటే మీరు బాధ్యత తీసుకొని మీరు అందరూ ఊరి నుంచి ఏకతాటిపైన గట్టిగా గొంతు ఎత్తకపోతే అది తప్పవద్దు అంటే నేను నా ఉద్దేశం ఏంటంటే మీరు రోడ్లు కట్టిన మన వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు కట్టినంత మాత్రం ఆకతాయిలు ఏమి మారరు అండ్ స్కూల్ వైపు చూడాలంటే భయపడాలంటే మీరందరూ ఏకతాటిపైన ఇరెస్పెక్ట్ ఆఫ్ పొలిటికల్ పార్టీస్ మీరు కొంతమంది వైసీపీ ఉండొచ్చు టీడీపీ ఉండొచ్చు జనసేన ఉండొచ్చు ఏ పార్టీ అయినా కావచ్చు బీజేపీ ఉండొచ్చు ఎవరైనా ఉండొచ్చు కానీ ఇరెస్పెక్ట్ ఆఫ్ పార్టీస్ బట్ గ్రామానికి దగ్గరికి వచ్చేటప్పటికీ మీరందరూ ఏకతాటిపైన ఉండటం అవసరం ముఖ్యంగా స్కూల్ పిల్లలకు సంబంధించి కానీ గ్రామ ఉమ్మడి ఆస్తుల మీద కానీ మీరు మనందరం ఏకాభిప్రాయంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలాగే పిల్లలు రోజు బడికి వెళ్తున్నారా లేదా అనే విషయాన్ని కూడా తల్లిదండ్రులు గ్రామ పెద్దలు కూడా చూసుకోవాలి విద్య అనేది ఇందాక మన జగదీశ్వర్ గారు మాట్లాడతా మన ఎడ్యుకేషన్ గురించి చాలా గొప్పగా చెప్పారు అందువల్ల విద్య అనేది మనం పిల్లలకి ఇవ్వగలిగితే అది విలువైన ఆస్తి అందుకని అది కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను అలాగే గ్రామ శుభ్రత శానిటేషన్ వీటన్నిటికి కూడా మీరు అందరూ ప్రత్యేకించి భాగస్వామ్యం తీసుకొని కనీసం సో విలేజ్ సచివాలయాలు ఉన్నాయి మీరు అందరూ పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి మీరు అందరు కనీసం ఒక రోజుకి ఆ గ్రామ పరిసరాలను శుభ్రంగా చేసుకోవటంలో మీరు పార్టిసిపేట్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను అంటే మన కష్టాలు వచ్చినప్పుడే విలువ తెలుస్తాయి ఒకసారి మా ఇంట్లో ఏముంటుంది నాకు వాటర్ ట్యాంక్ లో నీళ్లు అయిపోయింది మాములుగా నీళ్ళు ఉన్నప్పుడేమో మూడు నాలుగు బకెట్ కూడా చేస్తాను కానీ నీళ్లు లేనప్పుడు ఒక హాఫ్ బకెట్ తో సంపూర్ణంగా స్నానం చేస్తాను అప్పుడు అనిపిస్తూ ఉంటది నీటి విలువ ఎంత సో మీ అందరు కూడా అలాంటి అలాంటి అనుభవాలు ఉంటాయి అందుకని వర్షాకాలంలో వర్షపు నీటిని మనం వృధా చేయకుండా నిల్వ చేసుకుంటే అలాగే వ్యవసాయానికి మరి ఇతర అవసరాలకి వినియోగించుకోవాలి అలాగే హరిత గ్రామాలు అంటే మొక్కలు మొక్కలు వేయమంటే మొక్కలు వేసేటం వేసి మొక్కలు వేసి కానీ దాన్ని ఎవరు మెయింటైన్ చేస్తారు గ్రామంలో మనమే ఒక భాగస్వామ్యం తీసుకోవాలి నర్సరీల నుండి ఉచితంగా వచ్చే మొక్కల్ని ప్రతి గ్రామంలో ఇంట్లో నాటాలి అది చిన్నపాటి సుందర వనంగా మనం చేసుకోవచ్చు ఈ ప్రతి గ్రామంలో అలాగే ముఖ్యంగా పిల్లలు ఆడుగులు అయిపోతున్నారు బయటికి వెళ్ళి ఎంతసేపు సెల్ ఫోన్లో లో టీవీల్లో ఆగిపోతున్నారు అందువల్ల ప్రత్యేకించి మీ అందరికీ కూడా ఖాళీ స్థలాలను గుర్తించి వాటికి పిల్లల్ని ఆడుకునే అభివృద్ధి స్థలాలుగా చేయాలి అనేది ఉంది అది మీరు అందరూ కొంచెం చొరవ తీసుకున్న ఆ దిశగా వెళ్ళండి మా నుంచి ఎలాంటి సహకారం కావాలో నేను ముందుండి మేము నడిపిస్తాను మీ గుర్తుండి ఉంటుంది నన్ను చిత్తూరు జిల్లా మన రాజంపేటలో ఒక చోట అడిగితే రైల్వే కోడూరులో వెంటనే అక్కడ కనీసం మనకి మూడు వందల ఎకరాల భూమి ఉంది ఇక్కడ అసలు సెంటు భూమి లేదు అక్కడ రైల్వే కోడూరు సో నేను ఒక ఎకరం ఎక్కడ ఉన్నారు కొని వాళ్ళకి స్కూల్ కోసం నేను పంచాల్సి వచ్చింది సో నా దగ్గర అంత డబ్బు లేదు కానీ మనకున్న పొలాన్ని మన ప్రభుత్వ భూముల్ని ఖచ్చితంగా పిల్లలకు ఉపయోగపడేలా ఖాళీ స్థలాలకి ఎందుకంటే దేహదారుడిని చాలా అవసరం పిల్లలకి వయసు వచ్చిన ఆడబిడ్డలకి ఇంతమంది తల్లులు ఉన్నారు అక్క ఉన్నారు ఆడబట్లు ఉన్నారు మన బిడ్డల్ని మన ఆడబిడ్డలు మనం రక్షించుకోలేని పరిస్థితిలో మనం ఉండటం నిజంగా చాలా బాధాకరం అందుకని ప్రతి ఒక్కరు కూడా యువకులు కాని అందరు కూడా పెద్దలు కానీ ఆడబిడ్డలకి గ్రామం గ్రామ సమాజం రక్షణ కవచంగా నిలబడాలి దయచేసి మీరు దాన్ని దృష్టిలో పెట్టుకోండి అవసరమైన భద్రతా చర్యలు కానీ మరి అవగాహన కార్యక్రమాలు కానీ మీరు నిర్వహించండి దానికి సంపూర్ణ సహకారం అందిస్తాం అలాగే ఊరి నుంచి ఉన్నత స్థాయి చేరిన వాళ్ళు తన గ్రామానికి పాలకూడదు ఎక్కడో విదేశాల్లో ఉండేవాళ్ళు ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తున్నారంటే ప్రతి ఒక్కరిని అడాప్ట్ చేసుకోండి మన ఇండస్ట్రీస్టులు ఉన్నారు పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రం నుంచి మీరు లబ్ధి పొందారు కాబట్టి ఎవరినో ఒకళ్ళు మీరు తీసుకొని కొంత దత్తత తీసుకోమనే కార్యక్రమం ఉంది అలాగే ప్రతి ఊరి నుంచి ఉన్నత స్థాయికి చేరిన వారు మీ మన గ్రామాలు మర్చిపోకూడదు ఇప్పుడు నేను కూడా ఎందుకు మీకు ఇంత నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు నా నేల నాకు జీవనాన్ని ఇచ్చింది నాకు ఈ నేల నాకు అన్నం పెట్టింది నాకు ఈ నేల నాకు నాకు బతుకునిచ్చింది అలా నేల కోసం చేయడానికి నేను నా వంతు బాధ్యతగా నేను నిర్వహి నిర్వహిస్తా ఉన్నాను అలాగే మన ఊర్ నుంచి వెళ్ళిన వేరే గ్రామాల్లో వేరే ఊళ్ళలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ ముఖ్యంగా మన టెక్కల్ నియోజకవర్గం రాఘవలసం పంచాయతీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తిరిగి మన గ్రామం వైపు చూడవలసిందే నేను కోరుకుంటా ఉన్నాను గ్రామాభివృద్ధిలో వారు కూడా వారి వంతు పాత్ర పోషించాలి అదే నిజమైన అభిమానం తద్వారా దేశానికి సేవ చేసినట్టు అవుద్ది చివరిగా నేను ఒక్కటి చెప్పాలనుకున్నాను ఒక్కొక్కరి బా అంటే మన మీ అందరి భాగస్వామి చాలా కీలకం ఈ రోజున మూడు వందల పై మూడు వందల యాభై మంది ఉండొచ్చు కానీ మూడు వేల ఐదు వందల మంది భాగస్వామ్యం చాలా కీలకం దాని ఉంటే మీరు అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుంది మన అందరం కలిసికట్టుగా పనిచేస్తే రావి వలస గ్రామం రాష్ట్రానికి ఆదర్శ గ్రామంగా కాకుండా ఆధ్యాత్మిక గ్రామ పంచాయతీ కూడా నిలుస్తుంది అది మీ అందరి సహకారంతో మనం ఆశించిన అభివృద్ధిని తప్పకుండా సాధించగలం తెలియజేసుకుంటూ యోగా డే వస్తుంది మనకి ఇంటర్నేషనల్ యోగా డే ఇరవై ఒకటి జూన్ ఇరవై ఇరవై ఐదు ప్రధానమంత్రి గారు వైజాగ్ వస్తా ఉన్నారు దీంట్లో మనం ఏంటంటే నిన్న ముఖ్యమంత్రి గారు గారు మాట్లాడుతూ చాలా కార్యక్రమాలు చేస్తా ఉన్నారు మేము అందరం చేయమని సో మనం ఆరు ఇరవై ఐదో రోజున మీరు కూడా పిల్లలు కానీ మీరు కానీ అంటే నేను అడిగాను మొన్న ముఖ్యమంత్రి గారి అడుగుతా ఉంటే ఆసనాలు అంటే ఇప్పుడు నా దగ్గర వక్రాసనాలు చక్రాసనాలు చేయాలంటే మా అందరికి నడువులు పోయినాయి కదా ఎలా చేయాలని లేదు లేదు దాని కొంచెం ప్రత్యేకమైన ఆసనాలు ఉన్నాయి సో అలాగే మనం కూడా అంతసేపు టీవీలో కూర్చొని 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 అలిసిపోయి మనం కూడా కొంచెం ఒళ్ళు కొంచెం వంచితే మంచితే ఉంటుంది మనకి అలా మనం ఎంతవరకు అయితే వంచగలం మన విన్నెముకలు ఎంతవరకు వంచగలము ఎంతవరకు కూర్చోగలము ఆ పద్ధతిలో యోగా పద్ధతులు ఉన్నాయి సో మనందరం కూర్చోని మీరు కూడా దాంట్లో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ అలాగే కలెక్టర్ గారు కూడా ప్రత్యేకించి స్కూల్ పిల్లల చేత యువకుల చేత యువత యువకుల చేత ఆ మేక్ షూర్ దట్ యు పార్టిసిపేట్ ఆన్ యో యోగా డే ఇంటర్నేషనల్ యోగా డే అందుకని ఒకసారి మీ అందరికీ తెలియజేసుకుందాం ఒకసారి మరోమారు రావివలస ఆ పంచాయతీ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటే ఆ వచ్చిన ఆడపడుచులకి అక్క చెల్లెళ్ళకి పెద్దలకి ఆ మేధావులకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను